పార్వతీపురం మన్యం జిల్లా. పార్వతీపురం జిల్లా కేంద్రంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి వేడుకలు నిర్వహించిన మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్టీసీ కూడలి నుండి గవర్నమెంట్ జూనియర్ కళాశాల మైదానం వరకు అధికారులు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. దేశ సమగ్రతను, ఐక్యతను ఒకటి చేసే విధంగా పాటుపడిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి వివరించి ప్రజలందరూ ఐక్యతగా కలిగి ఉండాలని, కలిసి ఉండాలని సూచించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ధైర్య సాహసాలు ఆదర్శంగా చూపుతాయని, ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ దేశ సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు శ్రీ పాక సత్యనారాయణ, పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర, జిల్లా ఎస్పీ మాధవరెడ్డి, జిల్లా అధికారులు, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా దేశానికి సేవ చేయాలని నేను నిశ్చయించుకున్నాను. ఆత్మనిర్భర్ భారత్కు సహకారం అందించాలని.
గంగా హింద్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ.
ఆర్థిక వ్యవస్థలు ప్రపంచ స్థాయిలో ఈనాడు మనం గత దశాబ్ద
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
నా చేతిలో తయారు చేయబడిన వస్తువులను మరియు దేశీయ ఉత్పత్తులను తర్వాత ఆత్మనిర్భర్ భారత్తో తప్ప మనం మరే ఇతర సంస్థల మీద ఆధారపడి ఉంటే.